నుంచి వీడియోస్ అయితే చేయట్లేదు.
ఎందుకు?
15 చెప్పేది ఫస్ట్ 15K ఇస్తారంట. ఒక 2-3 మంత్స్ చేస్తే 20K 25K వరకు చేస్తారంట.
కూడా అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇన్న ఉందాం, వీడియోస్ చేసుకుందాం, ఇక్కడనే ఉందాం.
కానీ మనీకి చాలా ఇబ్బంది అవుతుంది కానీ నాకు. Hello guys, welcome back to YouTube channel KavyaSmiley. Welcome back guys. ఈరోజు వీడియో ఒక మంచి విషయం ఉంది, ఒక సాడ్ విషయం కూడా ఉంది.
ఆ?
ఫస్ట్ మంచి విషయం చెప్తా. ఏనే చెప్తా ఒక మంచి విషయం గాయస్.
ఏం సాడ్ విషయం?
మనమైతే హైదరాబాద్కి వెళ్ళబోతున్నాము. ఎందుకంటే చిన్న కంపెనీలో ఒక జాబ్ అయితే మాట్లాడుకున్నా. మా తమ్ముడు చూసిండు, మంత్లీ ఒక 15K వస్తాయంట ఫస్ట్ స్టార్టింగ్. జాబ్కి అయితే వెళ్ళబోతున్నా. సాడ్ విషయం ఒకటి, ఇప్పటి నుంచి వీడియోస్ అయితే చేయట్లేదు.
ఏం అవసరం లేదు, ఏడికి పోవడం ఏం అవసరం లేదు, ఇన్నే ఉందాం. షో చేయకు నువ్వు అంతా.
చెప్తే అర్థం కాదు కానీ గాయస్, ఇప్పటి నుండి అయితే వీడియోస్ అయితే రావు.
ఏంది అర్థం కాదు?
ఇక
వస్తాయి, ఇప్పటి నుంచి ఇంకెక్కువ వస్తాయి.
వస్తాయి కానీ ఎప్పుడో వీక్ ఒకటి, లేకపోతే వీక్ ఒక 2, మంత్కి ఒక 2 అట్లా అట్లా వస్తాయి వీడియోస్.
ఏడికి పోయేది ఏడికి లేదు అని షో చేయకు నువ్వు.
రెక్కలున్న హృదయమా ఇక్కడాగి
అదే గాయస్ వెళ్ళబోతున్నాము, అదే చెప్పడానికి ట్రై చేస్తున్నా. బల్కంపేట్ గాయస్, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే కలవండి. అంటే ఏంది, హైదరాబాద్ పోతున్నాం
ఏడికి పోడు ఏమొద్దు,
కానీ జాబ్ మాట్లాడుకున్నా కన్నయ్య.
ఏమొద్దు. 12Kకి 15Kకి హైదరాబాద్ పోతారా?
ఫస్ట్ 15K ఇస్తారంట.
ఏమొద్దు అందుకనే
ఫస్ట్ 15 చెప్పేది ఫస్ట్ 15K ఇస్తారంట. ఒక 2-3 మంత్స్ చేస్తే 20K 25K వరకు చేస్తారంట. 1 year agreement అంటే స్టార్టింగ్ పోగానే 1 year అట్లా చేస్తామని సైన్ చేసేసేయాలి.
ఏడికి పోవడం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇన్న ఉందాం, వీడియోస్ చేసుకుందాం, ఇక్కడనే ఉందాం.
కానీ మనీకి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ మనీకి చాలా ఇబ్బంది అవుతుంది.
ఏమి ఇబ్బంది అవుతుంది అంతగానం నీకు?
చిట్టీలు కట్టాలన్నా నెలకి, మా మహిళా సంఘాలు ఉన్నాయి అవి కట్టాలన్నా, ఇవన్నిటికీ మనీ ఎడికెళ్ళి తెస్తున్నా అనుకున్నావు గాయస్. మస్తు ఇబ్బంది అవుతుంది మనీకి అయితే.
బ్రతుకెలా ఉండాలో నువ్వే తేల్చుకో అనుకున్నవన్నీ.
పనికి పోతావా?
పనికి పోతే ఏమొస్తాయి, పనికి పోతే
ఏమొద్దు, ఏడికి పోవడం ఏం అవసరం లేదు, ఏం ఉందాం.
ఈ వీడియోలు పోతలేవు గాయస్.
పోతున్నాయి కదా
ఏడ పోతున్నాయి 1K 1.5K 100 200 పోతే ఏడ పోతున్నాయి 1K 1.5 పైసలు ఏమన్నా 1 ఇయర్ అవుతుంది గాయస్ దగ్గర దగ్గర.
ఇప్పుడే. 1 year కాదు మరి, అప్పుడు మనం షార్ట్ వీడియోస్ పెట్టకుండా అయిపోతుండే, లాంగ్ పెడుతుంటే ఈ పాటికి ఎప్పుడు మానిటైజేషన్ అవుతుండే. మనం షార్ట్ వీడియోస్ పెట్టినాం కాబట్టి అవి 3 మిలియన్ వ్యూస్ అట్లా ఉండాలంట. ఇంకా 3 మిలియన్ కాలేదు, 2.5 మిలియన్ వరకు అయ్యింది అనేసి షార్ట్ వీడియోస్ ఆపేసినాం. ఇప్పుడు లాంగ్ వీడియోస్ కొడుతున్నాం, లాంగ్ వీడియోస్ మంచిగా పోతున్నాయి కదా.
ఏ 1K 1.5K అయితే ఆ వ్యూస్కే
1K 1.5Kనే పోతున్నాయి, 10K 15K అట్లా పోతున్నాయి.
ఒక్క వీడియో పోయింది 10K.
ఒక్క వీడియో పోయింది 10K.
పోతాయి మెల్లమెల్లగా. మనం ఎప్పుడైనా స్టార్ట్ చేసింది long videos.
Guys 1 year అవుతుంది ఛానల్ పెట్టి, ఇంతవరకు అయితే మాకు మానిటైజేషన్ అయితే కాలేదు. చాలా ఇబ్బందులు ఉన్నాయి లైఫ్లో. అందుకే ఇక యూట్యూబ్ వద్దులే అని చెప్పి బంద్ చేసుకొని ఏదైనా చిన్నపాటి జాబ్ చూసుకొని లైఫ్లో కొంచెం గ్రో అవుదామని చూస్తున్నా.
ఏం కాదు, వీడియోస్ చేస్తా కూడా అవుతాం.
అందుకే అరే అర్థం చేసుకో డాడీ,
ఇప్పుడు వాచ్ టైం ఎంత వచ్చింది, ఇంకా 1 month 1.5 మంత్లో మానిటైజేషన్ అవుతుంది,
మానిటైజేషన్ అయినా కానీ వ్యూస్ చాలా ఎక్కువ పోవాలి, మనీ రావాలంటే వ్యూస్ పోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
పోతాయి.
మన వ్యూస్ ఇనరు అన్న, ఇనరు, ఆడోళ్ళు అంటేనే ఇంత ఇనరు.
మనం లాంగ్ వీడియోస్ పెట్టేది ఇప్పుడే కదా.
చెప్పేది నేను. ఎల్లుండి మండే మనం వెళ్తున్నాము, లగేజ్ అవన్నీ చదువుకో ప్యాక్గా.
ఏమొద్దు, ఈయనే ఉందాం,
కానీ చెప్తే ఇను కన్నయ్య, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, మొండికేస్తున్నావు?
గట్టు ఈయనే ఉందాం, ఈయనే ఉందాం.
నా సర్టిఫికేట్స్ అన్నీ పంపించేసిన, వాడు ఆల్రెడీ సబ్మిట్ చేసిండు.
ఏమొద్దు
మండే వచ్చి జాయిన్ కామన్నారు. మనం ఎల్లుండి హైదరాబాద్కి వెళ్తున్నాం. ఓకే
ఏమొద్దు, వెళ్తలేము.
వెళ్తున్నామంటే మళ్ళీ వెళ్తలేమంటావు ఏంది?
ఇంకా హైదరాబాద్కి ఎందుకు 12K 15K ఇక్కడ కూడా వస్తాయి. 12K 15K 20K దాకా వస్తాయి, చేసుకుంటూ వస్తాయి.
ఏడికెళ్ళి వస్తున్నాయి ఎట్లా?
పోతున్నాం కదా అబ్బా, పోతూనే వీడియోస్ చేస్తున్నాం కదా, వస్తుంది ఆగి రాదు.
ఎన్ని రోజులు
12K 15 కాదు కే కాదు, 50K 30K 20K అట్లా వస్తుంది మానిటైజేషన్ అయితే.
అవన్నీ కలలు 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 కానొద్దు. కానీ గాయస్ ఇది వీడియో.
కాదు, మనం చూస్తలేము వేరేటోళ్ళకి ఎంతెంత మనీ వస్తుందో అని యూట్యూబ్ నుంచి.
వాళ్ళంటే చాలా పాపులర్ అవుతున్నాయి వీడియోస్.
వాళ్ళకి కూడా మొన్న నుంచి ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి అయిన వాళ్ళు వాళ్ళందరూ డైరెక్ట్ ఇక్కడికి పోయిన వాళ్ళు ఎవ్వరు లేరు.
మన వీడియోలు పోతలేవు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇక్కడి నుంచి కొంచెం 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 సెలబ్రిటీలే.
అంతా కాదులే కానీ వీడియోస్ బంద్ చేస్తున్నాం గాయస్.
బంద్ చేస్తలేం గాయ్స్, మేము ఎక్కడికి పోము, ఇక్కడనే ఉంటాం.
చెప్తీను డాడీ.
ఏనా ఏడి ఏమొద్దు, నువ్వు కూడా
సరే నువ్వు చేసుకో వీడియోలు, నువ్వు చేసుకో. ఇను ఇగో జాబ్కి పోతా, సాయంత్రం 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 వచ్చినాక కాకపోతే 2 డేస్కి 3 డేస్కి ఒక వీడియో పెడదాము.
ఏ జాబ్కి లేదు. నేను చెప్పేది ఏ జాబ్కి లేదు, ఏం లేదు, ఇక్కడనే ఉందాం, ఇక్కడనే వీడియోస్ చేసుకుందాం.
ఏ పో నేను మాటినా కానీ చలో రైట్ గాయస్.
మేమైతే ఎక్కడికి పోము, ఎక్కడ జాబ్
గాయస్ వీడియోలు అయితే రావు ఇంకా రియల్గా.
వస్తే మేము ఎక్కడికి పోము గాయ్స్.
ఏ చెప్తే అర్థమైతలేదా?
నీకు అర్థమవుతలేదా?
నీ అమ్మ ఫాల్జాన్ ఉన్నవేమే, చేస్తలేమే అంటే చేస్తున్నాం చేస్తున్నాం అంటూ
ఏమొద్దు, చేస్తాం మేము వీడియోస్. ఏడికి పోయి లేదు, ఏం అవసరం లేదు. సపడక కూసో
ఎక్కడ ఎడ కూర్చోవాలా?
కూసో, గాడ కూసో ముళ్ళు కంప మీద.
ఆడ మంచిగా కూర్చొని జాబ్ చేసుకుంటా కన్నయ్య. ఈ వీడియోలు ఇవన్నీ మనతో కావు, మనకు సెట్ కావు.
వద్దబ్బా, ఇవే మనతోటి అవుతాయి.
సెట్ రావు కన్నయ్య మనకు.
సెట్ అయితే ఇవ్వే ఇవ్వే సెట్ అయితే ఇక్కడ ఉంటాం మనం.
చెప్తే వినాలి ఒక్కసారి అన్న.
ఏంది అనేది
భయ పెడతా నీ ఆడ.
ఏడికి పోడు అవసరం లేదు, ఏం అవసరం లేదు, సపరేట్గా కూర్చొని వీడియోస్
కానీ ఆల్రెడీ మన సర్టిఫికేట్స్ అన్నీ పంపించేసిన మనకి పంపించారంట.
పంపిస్తే మళ్ళీ రిటర్న్ పంపించమను. పంపించకుండా అయితే నువ్వు రియల్గానైతే ఏం పంపించలేక ఫొటోస్ కదా మరి రియల్గా మన దగ్గర ఉన్నాయి కదా.
ఫొటోసే ఆడ ఆల్రెడీ అవన్నీ లింకప్ చేసేసిండంట. మండే వచ్చి జాయిన్ కమ్మని చెప్తుండే.
నేను మాట్లాడుతుంది, నేను మాట్లాడుతుంది,
ఏమని మాట్లాడతావు?
ఏదో ఒకటి మాట్లాడుతుంది, ఇంకెందుకు అవన్నీ
సరేలే కానీ గాయస్ ఇది వీడియో. ఇప్పటి నుండి అయితే వీడియోస్ వస్తాయి, బట్ టైం ఉన్నప్పుడు వీక్ ఒకటో లేకపోతే మంత్కు టూ అట్లా వస్తాయి గాయస్.
ఏమొద్దు, డైలీ ఒక వీడియోనైతే వస్తుంది.
నువ్వు వేసుకొని పెట్టుకుంటే అంటే పెట్టుకో, నాకు నేను చెయ్యా.
ఏమొద్దు, ఇద్దరం కలిసి చేద్దాం. ఎందుకు చేయవు?
కానీ చేస్తలేను, కానీ మనం వెళ్తున్నాము
ఏమొద్దు, ఏడి పోగులేదు, ఇక్కడనే ఉందాం.
కాదు డాడీ.
ఏంది కాదు గిడి, ఏం అవసరం లేదు, ఇన్న ఉండు, సపడే కుక్కో షో ఏకంత నువ్వు
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తున్నా.
రియల్గా కన్నయ్య మనం హైదరాబాద్ పోతున్నాము,
ఏమొద్దు,
ఎందుకు ఏడుస్తున్నావే? రియల్గా డాడీ హైదరాబాద్ ఎందుకు?
ఏడు పోవుడు ఏముందప్ప, ఈయన ఉందాం, ఇక్కడనే వేసుకున్నాము.
ఈ ఊర్లో ఏముండవు కన్నా, మంచి హైదరాబాద్ అయితే లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు, అట్లుంటుంది ఇట్లుంటుంది, కలిసి చిల్ అయిపోవచ్చు.
అవన్నీ ఏమొద్దు, అవన్నీ ఏమొద్దు.
ఎందుకు ఏడుస్తున్నావు మరి?
నా ప్రాణమంత కోరే ప్రాణమే నువ్వా.
సరేలే పో, రెడీగా పో, అవన్నీ డ్రెస్సులు అవన్నీ పెట్టుకో.
మళ్ళా వద్దంటే మళ్ళా పోదాం పోదాం అంటావు, ఇచ్చేస్తామైతే
మళ్ళీ ఏంది కానీ ఆ పేపర్స్ అవన్నీ ఇచ్చేసిన డాడీ చెప్తే
ఈయన ఏడికి పోవుడు ఏం
నీకు నిన్న నుంచి చెప్దాం అనుకుంటున్నా కానీ మళ్ళీ నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని చెప్పి చెప్తలేను. అందుకే ఇప్పుడు చెప్పేసిన కెమెరా ముంగట,
అందుకనే ఇప్పుడు నువ్వు నాకు చెప్పగా నేను కూడా వద్దని చెప్తున్నా కదా.
అందుకే కెమెరా పెట్టినా గాయస్, కెమెరా పెట్టినా చెప్పేసిన అయిపోయింది. మేమైతే హైదరాబాద్కి రాబోతున్నాము.
మేము ఏడికి పోము, ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే వీడియోస్ చేసుకుంటాం. మేము ఏడికి పోము, షో ఏమి కథలు పడకు, నువ్వు పడకు, నువ్వు పడకు.
ఇంకా అవే కథలు వాడకు
నడా బాయ్ ఫ్రెండ్స్.
గాయస్. ఇదైతే prank guys,
ఏం మాట్లాడుతున్నావురా?
మీకు అన్ని ఫ్రాంకులే.
prank, this is prank, this is prank. ఏడు వేది లేదు గాయస్, ఖాళీ రోజుకో వీడియో వస్తుంది, ఇచ్చి వాడేద్దాము. కావ్య పైన మీ పైన prank చేసిన.
ఒకసారి అటు వారు అటు మాట ఒక్కసారి అటు మర్రుండు.
ఎందుకు?
డైలీ నా పైన ప్రాంకులు చేస్తారు కాబట్టి. అబ్బా,
నీ ప్రేమ లేని నాడు ప్రాణముంటదా?
డైలీయా? డైలీకి ఒక prank నా పైన.
కాదు కన్నయ్య, రియల్గా మనం యూట్యూబ్ బంద్ చేసి హైదరాబాద్ పోతే నీ ఫీలింగ్ ఎట్లుంటుందా అని చిన్న టెస్ట్ చేశాను.
మంచి ఇప్పుడే మంచి వ్యూవర్స్ మంచి వస్తారు, మంచి రీచ్ అవుతున్నాయి.
ఏడా రీచ్ అవుతుంది మనకి, ఏమైనా పోతలేదు, వీడియో ఇజ్జత్ పోతుంది.
పోతున్నాయి పోతున్నాయి కదా, పోతున్నాయి కదా, పోతున్నాయి కదా.
గాయస్ లిటరలీ కావి ఏడ్చేసింది తెలుసా, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి మెంటల్ దానికి. ఎటు వేయలేదు గాయస్, రోజుకో వీడియో వస్తుంది. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా ఏమేమి వీడియోలు చేయాలో కామెంట్ చేయండి, ఇచ్చి పడేద్దాం. ఖాళీ ఫుల్ ఎంటర్టైన్మెంట్. చలో.